పాలు మాత్రం మనకు తెలుసు. ఈ పాలల్లో శాకాహార, మాంసాహార పాలు ఉంటాయని మనకు తెలియదు. కానీ నాన్ వెజ్ మిల్క్ ఉన్నాయి. మాంసాహార ఆహారం తినిపించిన ఆవుల నుండి వచ్చే పాలను నాన్ వెజ్ మిల్క్ అంటారు. అసలు ఆవులేంటి, మాంసాహారం తినిపించడమేమిటి, వాటి నుంచి పాలు ఏంటి అన్నది భారతీయులకు కొత్తగానే ఉంటుంది. భారతదేశం అమెరికా రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు పెంచాలనే లక్ష్యంతో ఒక తాత్కాలిక వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేయడానికి చర్చలు జరుపుతున్నాయి. ఈ చర్చల్లో కొన్ని వస్తువులపై పన్నుల అంశంపై పీటముడి పడుతోంది. ప్రపంచంలోనే అతిపెద్ద డైరీ ఎగుమతి దేశాలలో ఒకటిగా అమెరికా ఉంది. భారత్ పదహారు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల డైరీ మార్కెట్లోకి ప్రవేశించాలని అమెరికా ఆశిస్తోంది. భారతదేశం ప్రపంచంలో అత్యధిక పాల ఉత్పత్తిదారు, వినియోగదారు దేశం కూడా. అమెరికాలో ఆవులకు మాంసం, రక్తం, పౌల్ట్రీ లీటర్ అంటే కోళ్ల ఈకలు, వ్యర్థాల మిశ్రమం, చేపలు, ఇతర జంతు ఉత్పత్తులతో కూడిన ఆహారం ఇస్తూ ఉంటారు. వాటి నుంచి తీసే పాలను నాన్ వెజ్ మిల్క్ అంటుంటారు. ఈ పాలు భారతదేశంలోని సాంస్కృతిక, ఆధ్యాత్మిక నమ్మకాలను విరుద్ధంగా ఉన్నాయి. భారతదేశంలో పాలు కేవలం ఆహారం కాదు, ఆధ్యాత్మిక ఆచరణలో కీలక పాత్ర పోషిస్తాయి. దేవతలకు పాలు సమర్పించడం, హోమాలలో నెయ్యి ఉపయోగించడం వంటి పవిత్ర కార్యక్రమాలలో ఉపయోగిస్తారు. మాంసాహార ఆహారం తినిపించిన ఆవుల నుండే వచ్చే పాలు ఈ నమ్మకాలకు విరుద్ధంగా ఉన్నాయని భారతదేశం భావిస్తోంది. భారతదేశంలో దాదాపు ముప్పై ఎనిమిది శాతం జనాభా శాకాహారులు. మాంసాహార ఆహారం తినిపించిన ఆవుల నుండి వచ్చే పాలను వినియోగించడం వారి ఆహార ఆచారాలకు, మత విశ్వాసులకు విరుద్ధం. భారతదేశ డైరీ రంగం ఎనభై మిలియన్ల మంది చిన్న రైతులకు జీవనోపాధిని అందిస్తుంది. అమెరికా నుండి డైరీ దిగుమతులను అనుమతిస్తే ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల కోట్ల వార్షిక నష్టం వాటిల్లవచ్చని ఎస్బీఐ నివేదిక హెచ్చరించింది. Department of Animal Husbandry and Dairy ఆవులకు జంతు ఉత్పత్తులతో కూడిన ఆహారం ఇవ్వకూడదని నిబంధన పెట్టింది. కానీ అమెరికా అనుమతి కోరుతోంది. భారతదేశం నాన్ నెగోషియబుల్ రెడ్ లైన్గా ప్రకటించింది. అయితే అమెరికా భారతదేశం సర్టిఫికేషన్ నియమాలను అవసరమైన వాణిజ్య అడ్డంకులుగా విమర్శిస్తోంది. అమెరికా గత సంవత్సరం ఎనిమిది పాయింట్ రెండు రెండు బిలియన్ డాలర్ల డైరీ ఎగుమతులతో ప్రపంచంలోని ప్రముఖ డైరీ ఎగుమతిదారుల్లో ఒకటి. కానీ భారత మార్కెట్లోకి ఇంకా అడుగుపెట్టలేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేయాలని ఒక గడువు విధించారు. నాన్ వెజ్ పాలను అనుమతించవద్దని భారతీయులు ఎక్కువ మంది కోరుతున్నారు.